హాయ్ అండి, థంబ్నైల్ చూసి ఆల్రెడీ మీకు ఈ వీడియో అర్థమైపోయి ఉంటుంది. butterscotch eggless cake అండి ఇది. దీన్ని ఫిల్లింగ్ ఎలా చేసుకుంటాను, అలాగనే క్రమ్ కోట్ ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నానండి. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో cake. అయితే ఈ రెసిపీ ఒకవేళ స్పాంజ్ రెసిపీ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అలానే ముందుగా ఏ cake అయినా మనం లేయర్స్ అనేవి కట్ చేసుకుంటాం కదండి, లేయర్స్లో కట్ చేసుకుంటున్నాను. చూసారా cake ఇక్కడ కట్ చేస్తుంటేనే తెలుస్తుంది కదండి వీడియో క్లిప్లో ఎంత స్పాంజీగా వచ్చిందో cake అనేది. అయితే ఇట్లా త్రీ లేయర్స్ కట్ చేసుకున్న తర్వాత మనకి eggless ఏంటి అంటే ఎగ్ పొంగినంత బాగా పొంగదండి. సో మనకి లేయర్స్ అనేవి కొంచెం సన్నగా కట్ అవుతాయి, లేదంటే తక్కువ కట్ అవుతాయి అనమాట. cake హైట్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి, ఎగ్లెస్కి ఎగ్కి కూడా cake హైట్ అనేది కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట, డిఫరెన్స్ అనేది ఉంటుంది. అయితే ముందుగా విప్పింగ్ క్రీమ్ తీసుకుని నేను cake బోర్డ్కి కొంచెం విప్పింగ్ క్రీమ్ అనేది అప్లై చేసుకున్నానండి. ఖచ్చితంగా విప్పింగ్ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే మనం cake ప్యాక్ చేసిన తర్వాత వాళ్ళు ఒక్క ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీసుకెళ్తారు కదండి, అప్పుడు cake అనేది జరిగిపోతుంది అనమాట. అందుకని కొంచెం విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకుంటే జరగదు. ఇది butterscotch cake అని చెప్పాను కదండి, బేస్ అయితే మాత్రం butterscotch ఎసెన్స్ వేసుకుని ప్రిపేర్ చేసుకున్నాను. ఒకవేళ eggless స్పాంజ్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అయితే ముందు బేస్ని షుగర్ వాటర్తో సోక్ చేసుకున్న తర్వాత దానిపైన కొంచెం విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకుని butterscotch సాస్ అని ఉంటుందండి, ఆ సాస్ వేసుకుని అది కూడా అప్లై చేసుకున్న తర్వాత మనం అందులో butterscotch నట్స్ అని దొరుకుతాయండి మనకి, అవి వేసుకున్నాను అనమాట. అవి ఇంట్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే స్టార్ట్ బేకింగ్ స్టార్ట్ చేసినప్పుడు కేజీ ప్యాకెట్ తెచ్చేసుకున్నానండి. అవి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అందుకని ఇంట్లో ఏం చేసుకోలేదు, అవి బయట కొన్నవి. అవి వేసుకున్న తర్వాత పైన లేయర్ కూడా పెట్టేసుకుని దాన్ని కూడా షుగర్ వాటర్తో సోక్ చేసుకుని క్రీమ్ అప్లై చేసుకుని as usual butterscotch sauce అలానే నట్స్ వేసుకుని క్రమ్ కోట్ చేసుకోవాలన్నమాట. నేను లేయర్స్ లేయర్స్ పెట్టుకుని ఫిల్ చేసుకున్నప్పుడే సైడ్స్ కూడా క్రీమ్ అప్లై చేసుకుంటానండి. మళ్ళీ సపరేట్గా లేయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ సైడ్స్ క్రీమ్ అప్లై చేసుకోవడం ఏమి ఉండదు. నేను ఫిల్లింగ్ చేసుకుని లేయర్స్ పెట్టుకున్నప్పుడే సైడ్స్ కూడా అప్లై చేసుకుంటానండి. అప్లై చేసుకుని ఖచ్చితంగా క్రమ్ కోట్ అయితే చేసుకుంటాను అనమాట. నేను క్రమ్ కోట్ చేసుకుని ఒక టెన్ మినిట్స్కి అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. తర్వాత ఫైనల్ కోట్ చేసేసుకుని కస్టమర్ వచ్చేటప్పుడు డెలివరీ ఇస్తానండి. ఫైనల్ కోట్ చేసేసుకుని కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను కస్టమర్ వచ్చేంత వరకు. ఒకవేళ ఏదైనా చాక్లెట్ గార్నిషింగ్ ఉంటే ముందే చేసేసుకుంటానండి. ఒకవేళ ఫౌండెంట్తో ఏవైనా చేసినవి పెట్టాల్సి వస్తే మాత్రమే డెలివరీ ఇచ్చే ముందు పెడతాను. ఫౌండెంట్తో చేయాల్సినవి వస్తే చేసి పెట్టాల్సినవి వస్తే మాత్రం, లేదు అంటే కనుక క్రీమ్తో చేయాల్సినవి ఉన్న ఏదైనా డెకరేషన్ ఉన్నా కూడా ముందే చేసేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. పెట్టేసుకుని కస్టమర్ రాగానే డెలివరీ ఇచ్చేస్తాను. అయితే నేను చూడండి ఇక్కడ ప్యాలెట్ నైఫ్ తోటి చాలా వరకు ఫినిషింగ్ అనేది చేసుకున్నాను కదండి. ఇప్పుడు స్క్రాపర్తో ఒకసారి స్క్రాప్ చేస్తాను అనమాట. నాకు ఎందుకో ఈ ప్లేస్ కేక్స్ ఎప్పుడు ఇక్కడే నేను ఫైనల్ ఫినిషింగ్ అలానే క్రమ్ కోట్ ఇక్కడే చేసుకుంటానండి. ఇక్కడే అలవాటు అయిపోయింది. ఈసారి నుంచి ప్లేస్ మార్చేయాలి, ఎందుకంటే వీడియో తీయడానికి సరిగ్గా అవ్వట్లేదండి. నా చెయ్యి అడ్డం వస్తుంది కెమెరాకి, అందుకనే ప్లేస్ అనేది మార్చేస్తాను నెక్స్ట్ టైము. మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత cake బోర్డ్ ఎప్పుడు కూడా క్లీన్ చేసుకోవాలండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా, మనం క్రమ్ కోట్ చేసుకున్నప్పుడు cake బోర్డ్ క్లీన్ చేసుకోవాలి. ఫైనల్ ఫినిషింగ్ అయిన తర్వాత కూడా cake బోర్డ్ అనేది క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, ఈ స్క్రాపర్ తోటి నేను లైన్స్ అనేవి లైన్స్ అనేవి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత వాళ్ళు కస్టమర్ ఇచ్చిన ఫోటోలో ట్రిప్పింగ్స్ అనేవి ఉన్నాయండి. దానికోసం నేను వైట్ న్యూట్రల్ జెల్ తీసుకుని అందులోని గోల్డెన్ ఎల్లో కలర్ కలుపుకున్నాను అనమాట. ఎందుకంటే butterscotch cake కదా, వాళ్ళు ఇచ్చిన cake కూడా సేమ్ ఎల్లో కలరే ఉందండి. ఇది వాళ్ళు ఇచ్చిన cake రిఫరెన్స్ పిక్ అయితే ఇది. అయితే అందుకు నేను గోల్డెన్ ఎల్లో కలర్ కలుపుకుని అందులో ఇది డ్రిప్పింగ్స్ అనేవి వేసుకుంటున్నాను అనమాట. నేను తీసుకున్నది ట్రాన్స్పరెంట్ న్యూట్రల్ జెల్ కాదండి, వెన్నెల ఫ్లేవర్తో వస్తుంది అనమాట. ఇది వైట్ కలర్ వస్తుంది. ఒకసారి నేను cake మెటీరియల్ ఏం యూస్ చేస్తాను అనేది కూడా ఒక వీడియో చేస్తానండి. చేస్తాను చేస్తాను అంటున్నా కానీ ఏ వీడియో కూడా చేయట్లేదని మాత్రం అనుకోకండి. టైం కూడా కుదరాలి కదండి. నాకు ఇంట్లో స్టిచ్చింగ్ చేస్తాను, అలానే ఇంట్లో వంట చేసుకోవాలి, పని చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అలానే వీడియోస్ కూడా తీయాలి. cake ఆర్డర్స్ వస్తే కేక్స్ కూడా ప్రిపేర్ చేసి డెలివరీ ఇవ్వాలన్నమాట. ఇన్ని పనులు చేసుకుంటానండి నేను. అందుకనే కొన్నిసార్లు కొన్ని కొన్ని లేట్ అవుతూ ఉంటాయి. ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి. ఛానల్ని అయితే మాత్రం సపోర్ట్ చేయండి. ఈ నాజిల్ పేరేమీ లేదు, సో చూపించాను అనమాట. ఫ్లవర్ నాజిల్ అండి అది. అయితే దాంతో ఫ్లవర్స్ అనేవి పెట్టుకుంటున్నాను. అందులో పిక్లు అయితే గోల్డెన్ ఎల్లో కలర్ ఫ్లవర్స్, అలానే వైట్ కలర్ ఉన్నాయన్నమాట. వైట్ కలర్ దానికి నాజిల్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. పైపింగ్ బ్యాగ్ కట్ చేసుకుని ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. సేమ్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట అందులో, అందుకని ఇట్లా పెట్టేసుకున్నాను ఫ్లవర్స్. వాళ్ళైతే అశ్విని అని పేరు అయితే రాయమన్నారండి, హ్యాపీ బర్త్డే అశ్విని అని. ఈ లెటర్స్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అన్నది చూపించమంటే చూపిస్తానండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఒకవేళ రెసిపీ అదే అవి ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది కావాలి అంటే. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.